What is TKR? Total knee replacement అంటే నీ జాయింట్లో ఉన్న డ్యామేజ్డ్ బోన్ అండ్ కార్టిలేజ్ని ఆర్టిఫిషియల్ జాయింట్తో రీప్లేస్ చేయడం. ఇది severe arthritis, joint damage, fractures ఉన్న వాళ్ళకి రికమెండ్ చేస్తారు. TKR తర్వాత అందరూ కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేము అంతకుముందు నడిచినట్లు నడవగలమా లేదా? సో దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello all, this is Doctor Shiny, consultant physiotherapist from Faith Physiotherapy Clinic. Surgery ఒక్కటే సరిపోదు, Physiotherapy కూడా చాలా important. Without proper rehab knee stiff అయిపోయి పెయిన్ ఉంటుంది. Physiotherapy ద్వారా స్వెల్లింగ్ తగ్గుతుంది, మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, బ్యాలెన్స్ ఇంప్రూవ్ అవుతుంది, మళ్ళీ ఫ్రీగా నిలబడగలుగుతారు, నడవగలుగుతారు, మీ రెగ్యులర్ యాక్టివిటీస్ అన్నీ చేసుకోగలుగుతారు. ఇప్పుడు చూడండి, 25 డేస్ Physiotherapy తర్వాత మా పేషెంట్ ఎలా కాన్ఫిడెంట్గా ఎక్సర్సైజ్ చేయగలుగుతున్నారు. ఫస్ట్ పెయిన్ అండ్ స్టిఫ్నెస్ ఉన్నప్పటికీ రెగ్యులర్ Physiotherapy సెషన్స్ వల్ల మొబిలిటీ ఇంప్రూవ్ అయింది, స్ట్రెంగ్త్, బ్యాలెన్స్ అండ్ కాన్ఫిడెన్స్ పెరిగాయి. ఇప్పుడు ఇండిపెండెంట్గా నడుస్తున్నారు. Physiotherapy ఎన్ని రోజులు చేయించాలి అనేది ఇంకో question. So usually 6 to 12 weeks సరిపోతుంది, but it depends upon the patient's condition, recovery speed and commitment to exercises. So జనరల్గా first 2 weeks pain management, swelling reduction and gentle movements మీద ఫోకస్ చేస్తాం. 2 to 6 weeks వచ్చేసి strengthening muscles, improving flexibility and regaining mobility మీద ఫోకస్ చేస్తాం. 6 to 12 weeks balance training, walking without support and returning to daily activities. Beyond 12 weeks, if needed, full strength మీద ఫోకస్ చేస్తాం. Advanced mobility and long term knee హెల్త్ని ఎలా కాపాడుకోవాలి, ఇలాంటి విషయాల మీద ఫోకస్ చేస్తాం. కొంతమంది పేషెంట్స్కి వితిన్ 6 వీక్స్లో రికవర్ అయిపోతారు. కానీ కొంతమంది ఎవరికైతే రికవరీ స్లోగా ఉంటుందో వాళ్ళకి అట్లీస్ట్ 3 మంత్స్ పడుతుంది. Physiotherapy వల్ల మూమెంట్ ఇంప్రూవ్ అవుతుంది, మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సర్జరీ తర్వాత మాత్రమే కాదు, knee pain, back pain, arthritis, paralysis ఇలాంటి వాటన్నిటికీ కూడా Physiotherapy బెస్ట్ సొల్యూషన్. మళ్ళీ లైఫ్ని యాక్టివ్గా స్టార్ట్ చేయాలి అంటే ఫిజియోథెరపీయే బెస్ట్ ఆప్షన్. సో మీ పెయిన్ ఇంక్రీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయకుండా రైట్ ట్రీట్మెంట్ని రైట్ టైంలో తీసుకోండి. Physiotherapyని ఇగ్నోర్ చేయకండి. రెగ్యులర్ ఎక్సర్సైజెస్తో మళ్ళీ యాక్టివ్గా లైఫ్ని స్టార్ట్ చేయండి. For expert physiotherapy care, visit Faith Physiotherapy Clinic, Hanumannagar, Hanamkonda. మా డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, please check it out. ఇలాంటి Physiotherapy అవేర్నెస్ వీడియోస్ మరిన్ని కావాలి అనుకుంటే please like, share and subscribe to our channel. Thank you all.